అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, hello, welcome to Manam TV. నేను మీ గిరిజ. వంటకు వాడే నూనెలు చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి మనకి ఇప్పుడు. పురాతన కాలంలో గానుగ నూనెతో యూజ్ చేసేవాళ్ళు. కాకపోతే ఇప్పుడున్న జనరేషన్కి మిషనరీస్తో వాటితో ఎక్కువ నూనెలు తయారు చేస్తున్నారు. తక్కువ పప్పులతో ఎక్కువ నూనెలు తీస్తున్నారు కాబట్టి దానివల్ల మనకు చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. అలాగే హార్ట్ అటాక్లు, కొలెస్ట్రాల్, వీటన్నింటికి ప్రాబ్లం ఏంటంటే ఈ ఆయిల్ వల్లనే అని చెప్పి మన హెల్త్ నిపుణులు చెప్తున్నారు. ఈ పురాతన కాలంలో ఏంటంటే గానుగ నూనె అన్ని న్యాచురల్గా ఉండేటివి కాబట్టి అప్పుడు హెల్త్ బాగుండేది. మళ్ళీ పురాతన కాలం పద్ధతుల వైపు వెళ్ళాలి అంటే సాధారణ రైతులు ఇప్పుడిప్పుడే మొగ్గు చూపుతున్నారు. కాబట్టి మనం వాళ్ళు ఎలా ఇలా ఈ గానుగ నూనెని ఎలా తయారు చేస్తారు ఏంటి, దాన్ని మనం యూజెస్ మనకి ఎలా ఉపయోగపడుతున్నాయి, మనం వాళ్ళతో కొనుక్కొని మనం యూజ్ చేసామంటే మన హెల్త్ ప్రాబ్లమ్స్ ఏమీ ఉండవు, మనం మంచిగా ఉండొచ్చు. ఇప్పుడు ఈ ఒక తిరుపతి జిల్లా వెదల్ల చెరువు గ్రామంలో సాధారణ రైతు గానుగ నూనె తయారు చేస్తున్నాడు. దానివల్ల ఆయనకు వచ్చే లాభాలు ఏంటి, ఆయనకు గిట్టుబాటు అవుతుందా లేదా ఏంటి, ఇవన్నీ తెలుసుకోవాలంటే మనం ఒకసారి ఆయనతో మీట్ అవుదాం. ఆ రైతు మనతోనే ఉన్నారు.
నా పేరు బాలకృష్ణారెడ్డి, మాది రేణిగుంట మండలం వెదలచెరువు గ్రామం. నేను 2016లో పాలేకర విధానంలో ప్రకృతి వ్యవసాయం ట్రైనింగ్ తీసుకున్నాను తిరుపతిలో. అప్పటి నుంచి ప్రకృతి వ్యవసాయం చేస్తాను. ఒక 2 సంవత్సరాలు చేసిన తర్వాత మళ్ళీ ఈ గానుగ నూనెల గురించి తెలుసుకున్నాను. మనం గతంలో ఏం తింటున్నాము, ఇప్పుడు నాకు 58 సంవత్సరాల వయసు. నేను చిన్న పిల్లకాయలప్పుడు గానుగ నూనెలు వాడుతున్నాను.
గానుగ నూనె వాడుతాను.
అప్పుడంతా కరెంట్ మిషన్ లేదు.
అవును.
మేము పిల్లకాయలప్పుడు పక్కన గాని ఆడుతుంటే పోయి గాని మీద కూర్చునేది, గాని తోలేది, ఈ ఈ లావాదేవీలు ఉండేవి.
అవును.
ఈ ప్రకృతి వ్యవసాయానికి వచ్చినప్పుడు ఓన్లీ రైసే తింటే కరెక్ట్ కాదు కదా, మనం వాడే వంటల్లో వాడేది ఎక్కువ అంటే ఆయిల్ వాడుతాం.
అవును. ఆయిల్ వాడతాం.
ఈ ఆయిల్ మంచి ఆయిల్ ఏమన్నా గానుగ.
అవును.
అప్పుడు మళ్ళీ వినోద్ రెడ్డి గారు చిత్తూరులో ఆయన గానుగలు తయారు చేపించి మార్కెటింగ్ చేపిస్తూ ఉత్సాహ రైతులకి ట్రైనింగ్ ఇస్తూ ఉన్నాడు. ట్రైనింగ్ ఇచ్చి
ఆ ట్రైనింగ్ ఎలా ఇస్తారు మీకు? ఫ్రీగా ఇస్తారా, ఏదైనా అమౌంట్ పే చేయాలా?
అంటే ఏదో కొద్ది మొత్తంలో, అంటే మేనేజ్మెంట్ ఖర్చులు ఉంటుంది, ఫుడ్ కొద్దిగా తీసుకొని మనకు ఒక 5 రోజులు ట్రైనింగ్ ఇస్తారు.
అవునవును. ట్రైనింగ్ ఇచ్చి ఆ గానుగ అనేది కూడా వాళ్ళే మనకి ఇస్తారా?
వాళ్ళే మనకి ఇస్తారు, మనం కొనుక్కోవాలి.
ఓకే. ఓకే. ఎంత అవుతుంది అది కొనుక్కోవడానికి?
అప్పుడు మేము 4 ఏళ్ళు మేము పెట్టి అప్పుడు 1,00,000 రూపాయలు ఉంది ఆ చెట్టు వరకు.
ఆ మిషన్ ఆ తయారు చేసేది.
మళ్ళీ ఎద్దు సప్లై దాని వరకే 1,00,000 రూపాయలు ఉంది అప్పుడు.
ఆహా.
ఇప్పుడైతే 1,50,000 ఉంది.
ఇప్పుడు అన్ని రేట్లు పెరుగుతున్నాయి కదా, 1,50,000 రూపాయలు ఇప్పుడు గానిగా.
అవునవును.
మనం ఎద్దు సపరేట్, మనం 50,000 రూపాయలు పెడితే జత ఎద్దులు పెట్టాలి.
మళ్ళీ
మనం ప్రస్తుతానికి ఒకటే పెట్టున్నాము.
రైతు బడ్జెట్ని బట్టి రెండు పెట్టుకుంటే పని తొందరగా అయిపోతుంది.
రెండు పెట్టుకుంటే బాగుంటుంది. దాని సిస్టమ్ కూడా రెండే పెట్టాలి. మాకు ఇక్కడ ఒక్కరో ప్లేస్ తక్కువ అని మేము ఒక ఎద్దునే పెట్టుకుని నడుపుకుంటున్నాము. ఒక కుటీర పరిశ్రమ లాగా నేను చిన్న రైతుని, నేను ఒక 3 ఎకరాలు లీజు పొలం చేస్తాను, న్యాచురల్ ఫార్మింగ్ చేస్తాను.
అవునులేండి. అవునులేండి.
పాలేకర విధానంలో ఇదో నాటా పెట్టుకుని ఆవు పేడ మూత్రంతో ఈ దేశీయ వరి రకాలు అనేది సిద్ధ సన్నాలు వరి పండిస్తాను.
ఓకే.
దాంతోపాటుగా గానుగ నడుపుకుంటాం.
గానుగ నూనె కూడా
లేబర్ మీద ఆధారపడకుండా మేమే మా ఇంట్లో వాళ్ళు మేమే చేసుకుంటూ దాంతో జీవనం గడుపుకుంటాం.
అంతే. అంతే. ఆ వచ్చిన అమౌంట్ మధ్యవర్తులు, వర్కర్స్ వాళ్ళు వీళ్ళని పెట్టుకోకుండా మీరే కస్టమర్కి సేల్ చేస్తారా?
లేకుంటే డైరెక్ట్గా మా కస్టమర్కే కస్టమర్కి డైరెక్ట్గా ఇస్తాము.
ఓకే.
ఆ షాప్లో వాళ్ళకి ఎవరికి ఇవ్వము.
ఆహా.
పోతే ఏంటంటే తిరుపతిలో మన లోకల్ వాళ్ళు కాబట్టి తిరుపతిలో వాళ్ళకి మనం వాళ్ళు రావాలంటే కార్లు ఎత్తుకొని రావాలి. ఇప్పుడుండే జనరేషన్ వచ్చే పరిస్థితి కాదు కదా, అందుకని మనం వాళ్ళకి డెలివరీ కూడా ఇస్తాం.
అవును. డెలివరీకి ఏమైనా ఛార్జెస్ తీసుకుంటారా?
లేదండి, అంతే ఫ్రీగానే ఇస్తాం.
ఫ్రీగానే డెలివరీ చేస్తారా?
కాకపోతే వాళ్ళంటే ఆ రోజుకి ఆ రోజు అంటే ఇవ్వలేము.
ఎక్కడికైనా తిరుపతిలో?
ఒక 4-5 రోజులు గ్యాప్లో వాళ్ళకి డెలివరీ ఎక్కడైనా ఇస్తాం.
తిరుపతిలో ఎక్కడైనా డెలివరీ చేస్తారు?
తిరుపతి వరకు, తిరుపతి రేణిగుంట మేమే డెలివరీ ఇస్తాం ఫ్రీగా.
ఓకే, ఫ్రీగానే. మనం 10 కేజీలు శనగపప్పు వేసామంటే ఎంత నూనె మనకు వస్తుంది?
3 కిలోలు వేస్తాము, 1 కిలో వస్తుంది.
ఆహా, 3 కిలోలు పప్పు వేస్తే
3 కిలోలు పల్లీలు, మంచి శుభ్రమైన పల్లీలు తీసుకుని 3 కిలోలు వేస్తే మనం 12 కిలోలు 12.5 కిలో గానిగలు వేస్తే 2 గంటల సేపు మనం వర్క్ చేస్తే 4 కిలోలు ఆయిల్ వస్తుంది.
ఒక ఎద్దు ఆయిల్ వస్తుంది. అంటే ఒక ఎద్దని 2 గంటలు పడుతుందా?
లేదు లేదు, రెండైనా అంతే, ప్రాసెస్ అంతే.
రెండైనా ఒకటే, ఒకటైనా అంతే.
కాకపోతే ఏంటంటే దీనికి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, ఒకదానికంటే కొంచెం కష్టం ఉంటుంది.
చేయడం అది తిరగడానికి ఇబ్బంది, టైమింగ్ అంతా ఒకటి.
టైమింగ్ అంతా ఒకటే. రెండు రోజులు
ఇంకా ఏమేమి మీరు గానుగ చేస్తారు?
మేము వచ్చి
ఇంకా మనం వాటిలో ఏమేమి తయారు చేయొచ్చు అంటే నూనె తీయొచ్చు?
ఇప్పుడు దీంట్లో తీయచ్చు అంటే మనం 10-15 రకాలు కూడా తీసుకోవచ్చు. ఆయిల్ ఏదైతే వస్తుందో అదంతా కూడా దీంట్లో తీసుకోవచ్చు.
కానీ మనం ఇప్పుడు
కాకపోతే నాకు అంత మార్కెటింగ్ లేదు, నేను బయట పంపించేదానికి నాకు వెసులుబాటు లేదు. నేను ఒక్కడనే చేసుకోవాలి, మనకు దగ్గరగా లేదు. మనం తిరుపతి పోవాలా, ట్రాన్స్పోర్ట్లు పెట్టాలా, ఇవన్నీ మనం చేసుకోలేము.
అవును.
కాబట్టి నేను మన లోకల్లో ఏదైతే అవసరమో అది వేరుశనగ, కొబ్బరి, నువ్వులు, ఈ మూడు నువ్వులు ఈ మూడు తయారు చేస్తాను.
కొబ్బరి నూనె 3.
ఈ లోకల్ వాళ్ళకి ఇచ్చుకుంటాను.
లోకల్ వాళ్ళకి. మీకు ముడి సరుకు ఎంత పడుతుంది?
ఆ ముడిసరుకు అంటే సీజన్ బట్టి ఉంటాను.
సీజన్ని బట్టి ఉంటుంది.
ఇప్పుడు అనుకోండి, ఇప్పుడు అన్ సీజన్ నువ్వులు ఇప్పుడు 180 రూపాయలు ఉంటుంది కిలో, 180.
కిలో 180.
సీజన్లో రైతుల దగ్గర కలెక్ట్ చేసుకుంటే మనకు 130, 140 పడుతుంది.
అప్పుడు మనం మళ్ళీ దాన్ని నూనె తయారు చేసి అమ్ముకోవచ్చు.
దాన్ని మనం రైతుల దగ్గర కలెక్ట్ చేసి దాన్ని క్లీనింగ్ చేసుకోవాలి.
ఓకే.
మళ్ళీ డ్రై చేయాలా, క్లీనింగ్ చేయాలా, భద్రంగా స్టోర్ పెట్టుకోవాలా, పురుగు పట్టకుండా చూసుకోవాలి, జాగ్రత్త చేసుకోవాలా. దాన్ని ఆ మాదిరి భద్రంగా పెట్టుకుని దాన్ని మనం రెగ్యులర్గా ఆడుకుంటాం.
ఆడిచ్చేసి సప్లై చేసుకోవచ్చు.
ఆడిచేసి మనం ఆయిల్
మీరు చిన్న రైతు కాబట్టి ఇలా కొంచెం కొంచెమే చేస్తున్నారు.
కొంచెం కొంచెం
ఇంకా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎక్కువ చేసుకోవాలి అనుకునే వాళ్ళు చేసి మనం మార్కెటింగ్ కూడా చేసుకోవచ్చు.
చేసుకోవాలి. చేసుకోవాలి.
కస్టమర్స్ ఎలా ఉన్నారు? ఇంట్రెస్ట్ చూపిస్తున్నారా తీసుకోవడానికి?
ఇంట్రెస్ట్ బాగా ఉన్నది, మంచి రిజల్ట్స్ ఉన్నది.
బాగుందా బిజినెస్? ఇప్పుడు మీకు గిట్టుబాటు అవుతుందా ఈ అమౌంట్? ఆవుకి ఆ ఎద్దుకి ఖర్చు పెడుతున్నారు కదా.
అవుతుందంటే ఇప్పుడు అంటే నేను వ్యాపార పరంగా కాదండి, నేను రైతు పరంగా కుటీర పరిశ్రమ కాబట్టి మేము బయటకు పోయి పని చేసుకోకుండా మన ఇంట్లోనే మనం పని చేసుకుని మన జీవనం.
మీకు
నాకు ఒక నెలలో ఒక 15,000 నుంచి 20,000 రూపాయలు నాకు ఒక నెలకు వస్తుంది.
మీకు వస్తుంది.
దీనికి ఈ ఆయిల్ ఆడిచ్చి మనం ఏదైతే ఆయిల్ అమ్ముకుంటున్నామో దీంట్లో భాగంగా మనం కొద్దిగా రైస్ కూడా మనం అమ్ముతున్నాం కాబట్టి
ఏం చేసినా మీరు ఆర్గానిక్ గా చేస్తున్నారు,
ఆర్గానిక్. దాంట్లో మాకు మా కుటుంబం ఖర్చులు, మా ఖర్చులు బాగానే మాకు ఒక 15 నుంచి 20 వేల రూపాయలు నెలలో మాకు మిగులుతుంది.
మిగులుతుంది. అలాగే హ్యాపీగా ఉన్నారు.
హ్యాపీ.
ఇప్పుడు ఈ నువ్వుల నూనెలు ఇలాంటివి తయారు చేస్తున్నారు కదా, కస్టమరే ఆ మెటీరియల్స్ తీసుకొని వచ్చి
అది కూడా ఉంది. ఇప్పుడు నువ్వులు అనుకోండి 10 నుంచి 11 కిలోలు వేస్తాము. వేరుశెనగ గింజలు అయితే 12 నుంచి 13 కిలోలు వేస్తాము. కొబ్బరి అయితే 15 కిలో,
అంటే మినిమం ఇన్ని కిలోలు తెస్తేనే వేస్తాను అంటారు మీరు. ఓకే.
కొబ్బరి అయితే 15 కిలోలు వేస్తాము. ఇది దీనికి ఏంటంటే ఒక కిలోకి 80 రూపాయలు తీసుకుంటాం.
ఒక కిలోకి 80 రూపాయలు.
దాని ఛార్జ్ ఆడించేదానికి.
ఓకే.
ఏది ఆడాలన్నా ఒక గానిగా ఆడాలంటే 2 గంటల నుంచి 2.25 గంటలు పడుతుంది.
కొబ్బరి అయినా శనగైనా వేరుశనగ.
ఏదైనా 2.25 గంటలు పడుతుంది. ఆ 2.25 గంటలు వాళ్ళు వెయిట్ చేస్తే ఆడిచ్చి ఇచ్చేస్తాము. ఒకవేళ వాళ్ళు వద్దు, ఇప్పుడు గ్రౌండ్ నట్ వేసుకున్నారు, వాళ్ళ కేక్ వాళ్ళకి వద్దు అనుకుంటే అది
ఓకే. ఆ కేక్ అంటే మీరు చెప్పేది వేస్ట్, ఆ నూనె తీయగా వచ్చిన పిప్పి.
ఆ చెక్క వస్తుంది, ఆ పిప్పి.
ఆ పిప్పిని మనం ఎందుకు యూజ్ చేసుకోవచ్చు?
అది వచ్చి ఇప్పుడు 12-13 కిలోలు వేసారు అనుకోండి, 4 కిలోల నూనె వస్తే 8 కిలోల కేక్ వస్తుంది. అది వద్దు అనుకున్నప్పుడు ఏంటంటే దాన్ని మనం 50 రూపాయలతో దాన్ని మనం లెస్ చేసుకుంటాం.
ఓ, మీరే కొనుక్కుంటారు.
అది పశువుల దానా కిందకి వెళ్ళిపోతుంది. 50 రూపాయలతో మనం దాన్ని లెస్ చేసుకుంటాం.
ఓకే.
400 రూపాయలు లెస్ చేసుకుని మిగిలిన అమౌంట్ వాళ్ళ దగ్గర ఛార్జ్
అమౌంట్ తీసేసుకుంటారు.
తీసుకుంటాం.
బయట మిషనరీస్ తో ఉన్న ఆయిల్ రేటుకి ఈ ఆయిల్ రేటుకి డిఫరెన్స్ ఎంత ఉంటుంది సార్?
అది చెప్పలేమమ్మా, ఒక్కొక్కరు ఒక్కొక్క రకం, వాళ్ళు ఆడే పప్పుని బట్టి ఉంటుంది.
ఇప్పుడు ఓకే.
ఇప్పుడు మేము అనుకోండి గ్రేడింగ్ పప్పు, మంచి పప్పు తీసుకుంటాం, ఫస్ట్ క్వాలిటీ పప్పు తీసుకొని దాన్ని మళ్ళీ మేము ఇంటికి తెచ్చి అవి వేరిస్తాం.
ఓకే.
ఆ డ్యామేజ్ ఏదైనా ఉంటే క్లీన్ చేస్తాం.
తీసేస్తారు.
క్లీన్ చేసి మళ్ళీ ఎండబెట్టాలి.
ఓకే.
మనం 50 కిలోల బస్తా వాళ్ళు ఇచ్చినారంటే మనం ఇది ఏరి ఎండబెట్టి మళ్ళీ మనం మళ్ళీ రీకాటా పెడితే అది 48 కిలోలే వస్తుంది. 2 కిలోలు వేస్టేజ్ పోతుంది.
2 కేజీలు వేస్టేజ్ పోతుంది.
ఆ మ్యాచర్ కానీ ఆ వేస్ట్ కానీ 2 కిలోలు పోతుంది. అది మనం ఫస్ట్ క్వాలిటీ పప్పు తీస్తే అప్పుడు ఏమంటే మనకు 100 నుంచి 120 రూపాయలు ఒక కిలో పడుతుంది పప్పు.
ఓకే. తెస్తే.
అది 3 కిలోలు వేస్తే మనకు 1 కిలో వస్తుంది.
ఓకే. గానుగ నూనె వల్ల మనకి ఎలాంటి హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి కొంచెం చెప్తారా?
హెల్త్ బెనిఫిట్స్ అంటే అండి, ఇప్పుడు మనం వెనక్కి వెళ్ళాలి, 35 ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోతే మనకు అర్థమవుతుంది. ఆ రోజుల్లో అంతా కరెంటు మిషన్ లేవండి, ఈ ప్యాకెట్ ఆయిల్ లేదు.
అవును అవును.
అది ప్రతి ఊర్లోనూ 2-3 గానుగలు ఉండేది. వాళ్ళు వాళ్ళు సొంతంగా ఆడించుకొని ఒక సంవత్సరానికి స్టాక్ పెట్టుకొని ఆడుకునేవాళ్ళు, ఆడిచ్చి స్టాక్ పెట్టుకొని తినేవాళ్ళు. వాళ్ళంతా ఆరోగ్యంగా ఉన్నారు.
అవును
ఆ రోజుల్లో మేము కూడా తిన్నవాళ్ళమే ఆ ఆయిల్.
అవును. కాబట్టి మీరు ఇప్పుడు ఇది చేయగలుగుతున్నారు.
ఈ పొద్దు చేయగలుగుతున్నాం అంటే ఇప్పుడు నాకంటే ఇప్పుడు మీ వయసు పిల్లకాయలు కూడా నా పని చేయలేరు.
అవును.
ఇప్పుడు 35-40 సంవత్సరాల పిల్లకాయలు కూడా నా పని వాళ్ళు చేయలేరు.
అవును.
దాంట్లో భాగంగా ఇప్పుడు వచ్చే ఆయిల్స్ ఏంటంటే హెవీ మిషన్లు వచ్చేసాయి.
ఓకే.
ఒక గంటలోనే టన్నుల ఆయిల్ తీసే మిషన్లు వచ్చేసాయి. దాంట్లో హీట్ ప్రొడ్యూస్ అవుతుంది కాబట్టి దాంట్లో ఉండే పోషకాలు లాస్ అవుతాయని మన పెద్దవాళ్ళు చెప్తా ఉన్నారు. దీంట్లో అట్లా కాకుండా ఒక చుట్టు తిరగాలంటే 2 నిమిషాలు పడుతుంది. ఈ కరెంటు మిషన్ అట్టు కాదు, అది ఒక ఆర్పిఎం సెట్ చేస్తే ఒకే లెవెల్లో తిరుగుతూ ఉంటుంది. ఇది ఏది అట్టు కాదండి, మనం తోలితే ఒక అడుగు ముందుకు వేస్తుంది, లేదంటే ఒక అడుగు.
అవును.
ఇది స్లోగా తిరుగుతూ ఉంటుంది కాబట్టి ఇది న్యాచురల్గా ఉంటుంది ఆయిల్. దీనికి ఏం డ్యామేజ్ కాకుండా, ఆ పోషకాలు లాస్ కాకుండా, దాంట్లో ఏమైతే పోషకాలు ఆ ఆయిల్లో ఏ పోషకాలు అయితే ఉన్నాయో అవి అట్నే పుష్కలంగా మనకు లభిస్తాయి.
ఆరోగ్యానికి అందిస్తాయి. ఇప్పుడు ఒక వేరుశనగ నూనె, గానుగ నూనె అనేది ఎంత పోతుంది ఒక కిలో?
వేరుశనగ నూనె వచ్చి 400 అండి, నువ్వుల నూనె వచ్చి 600, కొబ్బరి నూనె 400.
బయట మార్కెట్తో పోల్చుకుంటే ఒక 200 తేడా అంతే.
తేడా ఆ 200 తేడా ఆలోచన చేస్తే మనం హాస్పిటల్ పెట్టేది కూడా ఆలోచన చేయాలి.
అవునవును,
దానికి దీనికి పెద్ద తేడా ఏముండదు.
తేడా ఏం లేదు.
ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మనం పామాయిల్ నెలకు 5 లీటర్లు వాడుతున్నాం, ఆ స్థానంలో దీన్ని 3 లీటర్లు వాడితే సరిపోతుంది.
సరిపోతుంది. అది తీసుకొని అనవసరంగా హెల్త్ ప్రాబ్లమ్స్ తెచ్చుకోవడం కన్నా కొంచెం రేట్ అయినా ఇది మనం
అది 5 లీటర్లు వాడే ప్లేస్లో మనం దీన్ని 3 లీటర్లు వాడితే కుడియడంగా మనకు ఆ రేటు కూడా కలిసి. ఇది 2000 రూపాయలు పెడతాము 5 లీటర్లకి, అది 1000 రూపాయలు అనుకోండి.
అవును
ఇది 3 లీటర్లు అంటే ఇది 1200, ఇది అది 1000 రూపాయలు, 200 కదా తేడా.
అవును. అవును, తేడా అంతే.
అది కొంచెం దగ్గరకు వచ్చేస్తాం. దానికి దీనికి ఏంటంటే ఆరోగ్యం 10 రెట్లు మనకు బాగుంటుంది.
మంచిదిగా ఉంటుంది
అది దానికి దీనికి
తేడా. చూసారు కదా ఫ్రెండ్స్, రైతు చెప్పిన వివరాలు మనకి ఇలా ఉన్నాయి. గానుగ నూనె యూసేజ్ చేయడం వల్ల మనకి హెల్త్ బెనిఫిట్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి అందరూ రైతులను ఎంకరేజ్ చేస్తూ వాళ్ళ దగ్గర నుంచి మనమే వెళ్ళి నూనెను తీసుకున్నాం అనుకోండి, ఇలాంటి వాళ్ళు ఇంకా చాలా మంది ఈ గానుగ నూనె చేయడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు. ఈ గానుగ నూనె వల్ల మనకి మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి అందరూ ఇలాంటి నూనెను చూసారు కదా ఫ్రెండ్స్ రైతు చెప్పిన వివరాలు. సార్, మీ మార్కెటింగ్ ఎలా ఉంటుంది సార్?
మార్కెటింగ్ అంటే నేను పబ్లిసిటీ ఏం చేయలేదండి. పబ్లిసిటీ చేస్తే బయట నుంచి కాల్స్ వస్తాయి, వాళ్ళకి పంపించాలంటే మనం ట్రాన్స్పోర్ట్లో పెట్టాలా, అది కొంచెం నాకు ఇబ్బందిగా ఉంటుంది. నా ఉద్దేశం ఏంటంటే మన లోకల్లోనే మనం 10 గానిగలు పెట్టి ఆడిస్తే కూడా మన తిరుపతికి మనం అందిలేము ఆయిల్, మన తిరుపతిలోనే ఉండాలి తినేవాళ్ళు.
అవును, ఉన్నారు జనాలు. అవును.
ఆ ఉద్దేశంతో మనం లోకల్ వరకే నేను సప్లై చేసుకుంటున్నాను.
ఓకే,
పర్వాలేదు, నాకు మౌత్ పబ్లిసిటీతోనే నాకు వ్యాపారం బాగానే జరుగుతుంది, నాకు ఇబ్బంది ఏం లేదు.
మంచి నేమ్ వచ్చింది.
చూసారు కదా ఫ్రెండ్స్, రైతు మనకి గానుగ నూనె గురించి ఇంతసేపు వివరించారు. ఈ బయట తీసుకునే రీఫైండ్ ఆయిల్స్ బదులు గానుగ నూనె తీసుకొని మన హెల్త్ బెనిఫిట్స్ పెంచుకోవాలి. దీనివల్ల మనకి హార్ట్ అటాక్స్, కొలెస్ట్రాల్ ఇలాంటివన్నీ రాకుండా హెల్తీగా ఉండాలి అంటే గానుగ నూనెని ప్రిఫర్ చేయండి. అలాగే రైతుల్ని ఎంకరేజ్ చేయడానికి మనం గానుగ నూనెని తీసుకోవాలి, రైతుల దగ్గరకు వచ్చి తీసుకోవాలి. అప్పుడే వాళ్ళు ఇలాంటివి చేయడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు. ఇంకా మంచి మంచిగా రైతులు చేశారంటే మన హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. అలా కాకుండా మనం బయట ఆయిల్సే తీసుకున్నాము అంటే వీళ్ళ తయారీ సంఖ్య తగ్గిపోతుంది. కాబట్టి వీళ్ళని ఎంకరేజ్ చేద్దాం ఫ్రెండ్స్. తిరుపతి జిల్లా వెదళ్ళ చెరువు నుంచి కెమెరామెన్ జయప్రకాష్తో గిరిజ.